Welcome to my channel Koustubham. లోకంలో అతి పెద్ద ద్రోహం ఏమిటో తెలుసా? ఒకరిపై అబద్ధపు ప్రేమను చూపి అదే నిజమైన ప్రేమ అని నమ్మించి మోసం చేయటమే. సముద్రాన్ని చూడగలం, కానీ దానిలో ఉన్న ఉప్పును చూడలేం. అలాగే మనుషులను చూస్తాం, కానీ వారి మనసులో ఏముందో చూడలేము కదా. ఒక్క నిముషములో జీవితం ఏమీ మారదు. కానీ ఆ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయం మాత్రం జీవితాన్ని మార్చేస్తుంది. ప్రేమంటే కేవలం ఒక్క తప్పుకే వదిలేసి పోవటం కాదు, వంద తప్పులున్నా సరిచేసి తోడుగా నిలవటమే. పిరికివారికి రాత్రంటే భయం, ఒంటరితనానికి చీకటంటే భయం, మంచివాడికి మనుషులంటే భయం, మనసున్నవాడికి లోకమంటే భయం సుమా. మీలో మంచి వ్యక్తిత్వం ఉంటే మీరు వ్యక్తుల్ని కోల్పోరు, వ్యక్తులే మిమ్ములను కోల్పోతారు. ఒక మహావృక్షం నుండి ఎండిన ఆకు ఎంత సునాయాసంగా రాలిపోతుందో అంత సులభంగానూ నీ ప్రాణం పోతుంది. వెంటనే ఈ లోకం నిన్ను మర్చిపోతుంది. గుర్తుండిపోయేవి నీవు చేసిన మంచి పనులు మాత్రమే. Thanks for watching. Like, share and subscribe my channel.